ఈరోజు జరిగినటువంటి గ్రామ సభలో అందరి సమక్షంలో ఏమేమి పనులు కావాలి అని నమోదు చేసుకోవడం జరిగిందండి. దాని ప్రకారం ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వీటన్నింటినీ ప్రతిపాదనలు ఎన్ఆర్ఈజీఎస్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రతిపాదించి వాటికి సరైనటువంటి మంజూరు చేయించేదానికి మా సమావేశంలో తీసుకున్న దాని ప్రకారం నిర్ణయాన్ని పై అధికారులకు తెలియజేస్తున్నాము. ఇంతటితో ఈ సమావేశం ముగిస్తున్నాము.
Thank you.
అందరు కవడే సార్, మేమే మీ పాడి మీరు.
రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి గ్రామ సభలు నిర్వహించాలి, అందులో పారదర్శకంగా పనుల విషయం చర్చించి ప్రపోజల్స్ రెడీ చేయాలనేటువంటి ఒక పిలుపుతో ఈరోజు మా స్వగ్రామైనటువంటి నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో ఒక గ్రామ సభ సభ్యునిగా ఈరోజు ఇక్కడ గ్రామ సభలో పాల్గొనడం అనేది చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ 2005లో ఏదైతే వలసలు ఉండకూడదు, గ్రామాల నుంచి పనులు లేక పట్టణాలకు వలసలు వెళ్తున్నారనేటటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు 2005లోనే ఉపాధి హామీ యొక్క చట్టాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అందులో పంచాయతీలకు సంబంధించినంత వరకు చాలా విశేషమైనటువంటి అధికారాలు ఉంటాయి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 73వ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకి విశేష అధికారాలు కల్పించింది. కాబట్టి ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని యొక్క పర్యవేక్షణ బాధ్యత అంతా కూడా పంచాయతీల పరిధిలో ఉంటుంది. దానికి సంబంధించి గ్రామ సభ తీర్మానాల్లోని వర్కల్ ప్రపోజల్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ బడ్జెట్ ప్లానింగ్ కావచ్చు, ఫైనల్ అప్రూవల్ కావచ్చు, ఇవి ఈ ప్రాసెస్ అంతా కూడా సర్పంచ్ సంతకంతోనే జరుగుతుంది. కానీ ఈరోజు రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారేమో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, దానికేమో కింద స్థాయికి వచ్చేసరికి భిన్నంగా జరుగుతుంది. మొన్న చూస్తే జెండా ఎగరేసేదానికి ప్రతి సర్పంచ్కి 20,000 15,000 ఎంత ఇస్తాం మైనర్ పంచాయతీలకు మేజర్ పంచాయతీలకు అన్నారు. కానీ తీరా చూస్తే దానికి సంబంధించి ఒక జీవో రాలా, ఒక రూపాయి నిధులు ఇవ్వాల. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన మరి ఏ విధంగా ఊహించుకుని మాట్లాడుతున్నారో గ్రామ స్థాయిలో ఏం జరుగుతుందో అవగాహన లేనట్టుగా నాకు అనిపిస్తుంది. ఈరోజు రాష్ట్రంలో దాదాపుగా 25 లక్షల పని దినాలు ఒక రోజుకి జరుగుతుంటే ఎన్నికలకు ముందు, ఎన్నికలు అయిన తర్వాత ప్రతి గ్రామంలో ఆ గ్రామం తెలుగుదేశం నాయకుడు రావడం, ఉపాధి హామీ పనులు నిలిపివేయడం. ఎందుకు నిలుపుతున్నారంటే కారణం లేదు. అధికారులను అడిగితే కారణం చెప్పరు. ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధించి మా వాళ్ళని నియమించుకోవాలి కాబట్టి పనులు ఆపేయమన్నారు. ఈరోజు ఈ గ్రామంలో ఎన్నికలైన తర్వాత దాదాపు 2 నెలలు అయితే ఈ రోజుకి ఉపాధి హామీ పనులు పెట్టలేదు. మొన్న ఈ మధ్య కొత్త వాళ్ళని పెట్టారు, ఒక 2 రోజులు చేసి ఆపేశారు. కాబట్టి చివరికి కూలి పనులు చేసుకునేటటువంటి దగ్గర కూడా ఈ గ్రామస్థాయి నాయకులు వాళ్ళకి పొట్టగొట్టేటటువంటి పరిస్థితి. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే ఈ జిల్లాకి సంబంధించి స్టాటిస్టిక్స్ తీసుకున్నాం. పని దినాలు ఆన్లైన్లో చూస్తే ఎన్నికలకు ముందేమో దాదాపు 75,000 పని దినాలు ఉన్నాయి. ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ అయిన వెంటనే అవి 10,000కు పడిపోయాయంటే దాన్ని బట్టి ఈ జిల్లాలో ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని ఆలోచించమంటున్నాం. ఫీల్డ్ అసిస్టెంట్లు మార్చేటప్పుడు కనీసం సమాచారం సర్పంచులకు ఇవ్వట్లేదు. కొత్త వాళ్ళని ఎవరు నియమించుకున్నారో తెలీదు. వాళ్ళకి చూస్తే మీ ఇష్టానుసారం లాగిన్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఎవరు పనికి పోతున్నారో సంబంధం లేదు. గ్రామ పంచాయతీ పర్యవేక్షణ లేదు. పంచాయతీ సెక్రటరీకి సమాచారం లేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఉండేటటువంటి సర్పంచులకి మీరేమో రోజు పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు, సర్పంచ్కే మనం హక్కులన్నీ కల్పిస్తాం, పంచాయతీరాజ్ చట్టాన్ని గౌరవిస్తాం, ఉపాధి హామీ పథకానికి సంబంధించి కూడా సర్పంచ్లే కీలకంగా ఉంటారనేటటువంటి స్టేట్మెంట్లు పేపర్లో చూస్తున్నాం. కానీ గ్రామ స్థాయికి వచ్చేసరికి అందుకు భిన్నంగా ఉన్నాయి. ఈరోజు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నిన్న కూటమి బీజేపీ అభ్యర్థి ఒక అభియోగం చేశాడు. బీజేపీకి సంబంధించిన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుకి సంబంధించి 3 లక్షల రూపాయలకి అమ్ముకున్నారు తెలుగుదేశం నాయకులని ఒక అభియోగం చేశారు. అది మేమనట్లా, వాళ్ళు అన్నారు కాబట్టి ఇక్కడ ప్రస్తావనకు వస్తుంది. ఒక్క మనుబోలు మండలంలో 19 మంది ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉంటే వాళ్ళలో నలుగురు మినహా మిగతా 15 మందిలో కొంతమందినేమో బలవంతంగా కేసులు పెడతామని రాజీనామాలు చేయించారు. కొంతమంది కనీసం ఏ నోటీసు సర్వ్ చేయాల, అసలు వాళ్ళని ఎందుకు తీసేశారో ఉన్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళకి తెలియకుండానే కొత్త లాగిన్లు క్రియేట్ చేసి వేరే వాళ్ళని మేట్లుగా ఉండాల్సిన వాళ్ళని తీసుకొచ్చి ఫీల్డ్ అసిస్టెంట్లు చేసి పనులు చేయించేటటువంటి పరిస్థితి. కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి కూడా ఏదైతే ఉపాధి హామీ చట్టంలో స్పష్టంగా పంచాయతీ రిజల్యూషన్ ఉండాలి, పంచాయతీకి సమాచారం ఉండాలి. కాబట్టి పంచాయతీలని కనీస గౌరవం లేకుండా, సర్పంచ్లకి కనీస సమాచారం లేకుండా ఈ విధంగా చేయడం అనేది తగదని పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తెలియజేస్తున్నా. ఇట్లన్నింటి మీద కూడా ఈ మండలంలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుందో కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీలు అంటే అది కూడా ఒక లోకల్ గవర్నెన్స్, స్థానిక సంస్థలు, వాటికి కొన్ని చట్టాలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి హక్కులు ఉంటాయి అనేటటువంటి కనీస జ్ఞానం కూడా లేకుండా ఈరోజు మీరు చూస్తే అక్కంపేటకి సంబంధించి వాటర్ ప్లాంట్ ఒక దాతగా మనం నిర్మించి ఉచితంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి నీళ్ళు ఇస్తుంటే దాన్ని మూత వేయించారు, కేవలం పేరు మార్చాలనేటటువంటి ఉద్దేశంతో. కాబట్టి రాజశేఖర రెడ్డి పేరుతో రాజన్న జలధార ఉండకూడదంటారు, రాజశేఖర రెడ్డి పేర్లు ఉండకూడదంటారు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉండకూడదంటారు. ఈ సంస్కృతి నిన్న సీనియర్ నాయకులు పాపం రామనారాయణ రెడ్డి గారు మాట్లాడుతుంటే నేను చూశా.
ఈ విధంగా ఏదైతే మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరు తీసేశారు సంగం బ్యారేజ్కి, నెల్లూరు ఆనకట్టకు చూస్తే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరు తీసేశారు. అయ్యా మీరు ఎందుకు తీసేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రామారావు పేరు తీసేశాడు కాబట్టి యూనివర్సిటీకి మేము కూడా తీసేస్తాం అంటారు. అంటే మళ్ళీ మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు మీరు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఫలితాలు వచ్చాయో మళ్ళీ తిరిగి మరి మనకు కూడా అదే ఫలితాలు వస్తాయనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ సంస్కృతి మంచిది కాదు. గ్రామాల్లో ఉండేటటువంటి పరిస్థితులు మారాలి. ఏదైతే ఈరోజు సర్పంచ్లకు సంబంధించి ఇంకా పదవీ కాలం ఉంది, గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే ఉపాధి హామీ పథకం చాలా కీలకం. ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి వరకు గ్రామ పంచాయతీ అనేది ఫైనల్గా ఉంటుంది కాబట్టి కలిసిమెలిసి కూర్చొని మాట్లాడుకునే అటువంటి వాతావరణాలు ఈ యొక్క నియోజకవర్గంలో లేకపోవడం, మేము చెప్పిందే జరగాలనేటటువంటి ఈ యొక్క అధికారులను ఇబ్బంది పెట్టడం, ఈరోజు కోర్టుకు వెళ్తే వాళ్ళు ఉద్యోగాలు పోయేటటువంటి పరిస్థితి. కాబట్టి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి విన్నవిస్తున్నాం, మేము ఎందుకు వచ్చినటువంటి అభియోగాలు ఎవరైతే చేశారో దానికి నేను మాట్లాడడం లేదు, కానీ అట్లాంటి రాకూడదు, మరి ఎందుకు వచ్చా ఒకసారి చూసుకోమంటున్నాం. ఈ మండలానికి సంబంధించి 15 మందిని తీసేయడం అనేటువంటి విషయం అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కూలికి వెళ్ళేటటువంటి వాళ్ళు, చిన్న చితక వాళ్ళు, 10,000 రూపాయలు వేతనం వచ్చేటటువంటి వాళ్ళని అధికార పార్టీ ఉంది కదా అనేటటువంటి ఆ భావంతో చూడడం అనేది మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు వాటర్ ప్లాంట్కి సంబంధించి కూడా మాకు నోటీసులు వచ్చాయి. నోటీసులు వచ్చిన తర్వాత పంచాయతీలో చాలా సుస్పష్టంగా చర్చించాం. పంచాయతీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఏమంటే గతంలో ఏ విధంగా అయితే మనం ఉచితంగా నీళ్ళు ఇస్తున్నామో తిరిగి అదే విధంగా ఉచితంగానే నీళ్ళు ఇవ్వాలి. ఉచితంగా నీళ్ళు ఇవ్వాలంటే పంచాయతీ దగ్గర ఉండేటటువంటి నిధులు సరిపోవు ప్లాంట్ నిర్వహణకు సంబంధించి. కాబట్టి 2 ఆప్షన్లు చెప్పాను నిన్న ఎంపీడీఓ గారికి. ఆర్డబ్ల్యూసీఐని పంపించండి, ఎస్టిమేట్ వేసి దాతలు ఎవరన్నా ముందుకు వస్తే ఏదైతే నిర్మించినటువంటి దాతకు వెనక్కి ఇచ్చేసి తెలుగుదేశం నాయకులు కనుక ముందుకు వస్తే సోమిరెడ్డి గారి ఫోటో పెట్టుకొని కూడా జరుపుకోమన్నాం. లేని పక్షంలో దాన్ని కుదరదన్నారు. కుదరదన్న తర్వాత పంచాయతీ తీర్మానం చేశాం. తిరిగి మళ్ళీ ఏదైతే పాత బోర్డులు ఉంటాయో ఆ స్థానంలో మళ్ళీ ఆ బోర్డులను బిగించి ఉచితంగానే దాతల సహకారంతో నీళ్ళు ఇచ్చేదానికి పంచాయతీ తీర్మానం చేశాం. ఆ విధంగా కూడా ఎంపీడీఓ గారికి నిన్న లేఖ ఇవ్వడం జరిగింది. త్వరలోనే వాటర్ ప్లాంట్ని కూడా మళ్ళీ పునః ప్రారంభిస్తాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గారి అధ్యక్షతన పంచాయతీల మీద జరిగేటటువంటి దాడులు కావచ్చు, పంచాయతీరాజ్ చట్టాలను గౌరవించకపోవడం కావచ్చు, ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లను మెరికేయడం కావచ్చు, ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు గ్రామాలు అనేటటువంటి విషయం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.